హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వచ్చేసి Value Zone Hyper Mart అయితే వెళ్తున్నామండి. హైదరాబాద్లో చాలా ఫేమస్ కదా, బిగ్గెస్ట్ డిస్కౌంట్ షాపింగ్ మాల్ అనమాట. ఈ వీడియోలో నేనైతే మీకు లేటెస్ట్ అప్డేట్స్, ఈరోజు ఉన్న ఆఫర్స్ అన్నీ అయితే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నేను గ్రాసరీ సెక్షన్కి అయితే వెళ్తున్నానండి. మనమైతే గ్రాసరీ సెక్షన్ చూద్దాం. ఇక్కడ రైస్, పప్పులు, ఆయిల్స్, ఇవన్నీ మసాలాస్, ఈ మ్యాగీ ఇవైతే చూసారు కదా, 1+1 అయితే ఆఫర్స్ ఉన్నాయండి. కొన్ని ఐటమ్స్ మీద అయితే 20% నుంచి 50% వరకు డిస్కౌంట్ అయితే ఉంది. చూసారు కదా, ఇవైతే ఆల్మండ్స్ హాఫ్ కేజీ 459 అయితే ఉంది. ఆల్మండ్స్ అండ్ పిస్తా కలిపి 849 అయితే ఉందండి. చూసారు కదా, అలాంటివి అయితే నేను షూట్ చేశాను, చాలా చాలా అయితే షూట్ చేశాను చూడండి. గ్రాసరీస్ ఫస్ట్ అయితే గ్రాసరీ సెక్షన్కే వచ్చానండి. ఎందుకంటే మన లేడీస్కి ఫస్ట్ గ్రాసరీస్ ముఖ్యం కాబట్టి ఫస్ట్ గ్రాసరీ సెక్షన్కి అయితే వచ్చాను. చూస్తున్నారు కదా, ఇదైతే బెల్లం పొడి. ఇక్కడైతే బెల్లం అయితే ఫేమస్ అండి, మాకైతే చాలా ఇష్టము బెల్లము. అది కూడా షూట్ చేశాను చూడండి. ఎగ్స్ కూడా ట్రే అయితే 189 రూపీస్ అంటండి. బయట అయితే మనం 220కి అలా కొంటున్నాం కదా, ఇక్కడైతే 189 రూపీసే ఉంది. ఫస్ట్ టైం ఎవరైనా మన వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చూడండి, Like చేయండి, షేర్ చేయండి. ఇది ఎవరికైనా ఇంపార్టెంట్ అనిపిస్తే షేర్ చేయండి. హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయండి. హైదరాబాద్లో అయితే వాల్యూ జోన్ మార్ట్స్ అయితే ఫస్ట్ పటాన్ చెరువులో అయితే ఓపెన్ చేశారు, తర్వాత అమీర్పేట, ఇప్పుడైతే నాచారంలో కూడా ఓపెన్ చేశారంటండి. మాకైతే ఇక్కడ దగ్గర కాబట్టి మేము ఇక్కడైతే వెళ్తాము. మాకు ఒక 10 మినిట్స్ డ్రైవ్ అంతేనండి. చూసారు కదా, ఈ కూల్ డ్రింక్స్ అయితే సాఫ్ట్ డ్రింక్స్కి అయితే 1+1 ఆఫర్ ఉంది, buy 1 get 1. Ice creams కూడా చాలా ఆఫర్ ఉంది. నేనైతే షూట్ చేశాను చూడండి. ఎవరైనా ఇక్కడ దగ్గరలో ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. గ్రాసరీస్ అండ్ కిచెన్ ఐటమ్స్ అన్నిటికీ అండి. Kitchen items, plastic items, steel items, bedsheets అన్నీ అయితే నేను షూట్ చేశాను. చాలా అయితే ఫస్ట్ టైం కదా షూట్ చేయడం, చాలా భయం వేసింది. చూశాను కదా, ఇదైతే బెల్లం అండి. ఇక్కడ బాగా మంచిగా అందరు కొంటారు, వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అయితే కొనే ఐటమ్ అది. మేము కూడా ఖచ్చితంగా అయితే కొంటామండి. సాల్ట్ కూడా 1+1 ఆఫర్ ఉంది, హిమాలయ సాల్ట్ అట్లా. చూశారు కదా, ఇవైతే అన్ని గ్రోసరీస్. చాలామంది అయితే ఉన్నారని నేను అటు సైడ్ అయితే వెళ్ళలేదు.
ఇదైతే గీ అండి. గీ కూడా చాలా తక్కువ ప్రైజే అనిపించింది నాకు. లీటర్ 449 రూపీస్ ఉంది. ఆశీర్వాద్ అండ్ ఇంకోటి ఏదో కౌ గీ, ప్యూర్ కౌ గీని రెండు. ఇవైతే గజేంద్ర రైస్ అంటండి. 25 kgs bag 999, 30 kgs అనుకుంటా, 25 కాదు 30 kgs ఎంతో, 999 ఉంది. ఇవైతే 10 kgsవి శ్రీలలిత బ్రాండ్వి. ఇవైతే మనం ఎవరికైనా ఇంట్లో పెడతాం కదా చిన్న చిన్న ఫంక్షన్స్కి, శ్రీలలిత బ్రాండ్ అయితే యూజ్ చేస్తాం మేమైతే. లాస్ట్ ఇయర్ సత్యనారాయణ స్వామి వ్రతానికి అయితే ఆ బ్రాండ్ రైసే యూజ్ చేసాం, మాకైతే బాగా నచ్చాయండి. ఇక్కడ ఆఫర్స్ అయితే రోజు రోజుకి మారుతూ ఉంటాయండి. ఇవైతే ఫ్రీడమ్ సేల్ అని పెట్టారు కాబట్టి ఎన్ని డేస్ పెడతారో తెలీదు. మ్యాక్సిమం ఈ వీక్ వరకు అయితే ఉంటుందని చెప్పారు అక్కడ. ప్రతిరోజు ఏ రోజుకి ఆ రోజు డీల్స్ అయితే ఉంటాయి కదా, కొన్ని డీల్స్ లిమిటెడ్ టైం మాత్రమే ఉంటాయంట. కాబట్టి మీరు ఎవరికైనా దగ్గర ఉంటే ఖచ్చితంగా వెళ్ళి యూజ్ చేసుకోండి డీల్స్ అయితే. ఇది లొకేషన్ అయితే వాల్యూ జోన్ హైపర్ మార్ట్ది పటాన్ చెరువు అండి, ఇండస్ట్రియల్ ఏరియా సైడ్. వీకెండ్ వస్తే మాత్రం క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. మార్నింగ్ టైమ్స్ అయితే బెస్ట్, ఈవినింగ్ అయితే చాలామంది అయితే ఉంటారు. ఈవినింగ్ టైంలో క్రౌడ్ అయితే చాలా ఉంటుంది. చూస్తున్నారు కదా, చూసారు కదా. ఇప్పుడైతే టీ సెక్షన్ అండి ఇదంతా. టీ అన్ని బ్రాండ్స్ అయితే ఉన్నాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆఫర్ ఉంది. మేమైతే నీలోఫర్ తీసుకున్నాము ఫస్ట్ టైము. ఇప్పుడు ట్రెండింగ్ అయితే అదే కదా, అందుకని యూజ్ చేద్దామని అయితే నీలోఫర్ టీ పౌడర్ అయితే తీసుకున్నాను. కాఫీస్ కూడా చాలా చాలా రకాలైతే ఉన్నాయండి, చాలా కొత్త కొత్త బ్రాండ్స్ కూడా ఉన్నాయి. హనీకి వీటికి కూడా 1+1 ఆఫర్ అయితే ఉంది. చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మ్యాగీ సెక్షన్ అయితే చెప్పాను కదా, బై వన్ గెట్ వన్ అయితే ఉందండి. చాలా వాటికి అన్నిటికీ బై వన్ గెట్ వన్ అయితే ఉంది. ఇవైతే స్పైసెస్, ఇప్పుడు మనం ఫ్రైడ్ రైస్ యూజ్ చేసేవన్నీ అయితే వాటికి కూడా 1+1 ఆఫర్ అయితే ఉందండి. కొన్ని ఐటమ్స్కి అయితే 20 to 50% వరకు డిస్కౌంట్ అయితే ఉంది. ఈ సెక్షన్లో కూడా అంతే ఉందండి, 20 to 50 వరకు డిస్కౌంట్, 50% వరకు అయితే డిస్కౌంట్ ఉంది. చూస్తున్నారు కదా. ఈవినింగ్ నిన్న ఈ టైం, నిన్న అయితే మా హస్బెండ్ వచ్చిన తర్వాత వెళ్ళాము మేము. ఇదైతే స్నాక్స్ అండి. ఇప్పుడైతే గులాబ్ జామున్ పౌడరు, ఇది కూడా 1+1 ఆఫర్ అయితే ఉందండి. చాలామంది అయితే ఉన్నారు. వీడియో తీయడానికి అయితే ఫస్ట్ తీయాలా వద్దా అని అయితే అనుకున్నాను. తర్వాత అయితే మా హస్బెండ్ ఏం కాదు ఎవరు ఏమనరు తీయి అని చెప్పారు. పిల్లల్ని అయితే ఆయనే చూసుకున్నారండి.
చూస్తున్నారు కదా, కార్ట్లో కూర్చోబెట్టి తిప్పుతున్నాము. ఇవి కూడా సోల్ఫుల్, ఇవన్నీ చాకోస్, కెలాస్ చాకోస్ ఇవన్నీ, ఇవి కూడా 1+1 ఆఫర్ అయితే ఉందండి. 99కి కెలాగ్స్ ముస్లి ఉంటుంది కదా, అది 1+1 అయితే ఉంది. ఇవైతే ఫేస్ మాస్క్ అని 99కి 3 ఫేస్ మాస్క్ అయితే ఉన్నవి. ఇవి రూమ్ ఫ్రెషనర్స్. అట్లా అన్నీ అయితే నేను షూట్ చేశానండి. చాలా వాటికైతే నేను షూట్ చేశానని అయితే అనుకుంటున్నాను. చాలా మ్యాక్సిమం అంతా కవర్ అయితే చేశాను. ఇదంతా ఇంకా face wash, hand wash, moisturisers ఈ సెక్షన్. ఇప్పుడైతే ఓరల్ సెక్షన్ అండి ఇదంతా. ఇప్పుడేమో ఇవి డిషెస్ సెక్షన్. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా షూట్ చేశాను. చాలామంది అయితే ఉన్నారని అలా షూట్ చేశాను అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఎవరికైనా కమెంట్ చేయాలి, ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో ఏదైతే మీకు మీరందరూ చెప్తే దేనికైతే ఎక్కువ లైక్స్ వస్తాయో అలాంటి వీడియో చేయడానికి ట్రై చేస్తానండి. ఇదే నాకైతే ఎక్కువ నచ్చింది ఇవేనండి. వాషింగ్ మిషన్ లిక్విడ్స్ అయితే చాలా ఆఫర్లో అయితే ఉన్నాయి. మేమైతే ఫ్యాబ్ వాడతాం, గోద్రేజ్ ఫ్యాబ్. ఇదైతే 2 లీటర్స్ 169 ఉంది. ఇదైతే నేను ఇన్స్టామార్ట్లో చూసినాను, కానీ ఇన్స్టామార్ట్లో కూడా 199 ఉంటుంది అనమాట 2 లీటర్స్. ఇక్కడైతే అది చాలా తక్కువ అనిపించింది, మేమైతే అది తీసుకున్నామండి 169ది. ఇదంతా ఏమో డిటర్జెంట్ అండి. డిటర్జెంట్ కూడా 4-5 kgs, 4 kgs కొంటే 2 kgs free అలా ఉన్నాయి. డాగ్స్ ఎవరైనా పెట్ డాగ్స్ ఉంటాయి కదా, పెట్ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇక్కడ షాపింగ్ అయితే చేయొచ్చండి. వాటికి ఫుడ్ కానీ టాయ్స్ కానీ ఇవి కూడా ఉన్నాయి ఇక్కడ. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, ఎప్పుడు ఇటు సైడ్ అయితే వెళ్ళలేదు. వీడియో కోసమే అంతా తిరిగాము. ఎప్పుడు మాకు ఏది కావాలో అది తీసుకొని వచ్చేస్తాం కదా. ఈసారి అయితే వీడియో కోసం మొత్తం చూసాను కదా, అప్పుడైతే తెలిసింది నాకు పెట్ పేరెంట్స్ కూడా హ్యాపీగా షాప్ చేయొచ్చు, మీకు హోమ్ కావాల్సిన షాప్ చేయొచ్చు, మీ పెట్స్కి కూడా చేయొచ్చు అని అప్పుడైతే అనుకున్నాను. ఇదైతే ఇంకా మస్కిటో బ్యాట్ అండి. ఇవైతే కార్లో పెట్టుకుంటాం కదా ఫ్రెషనర్స్ అవి. ఆయిల్ కూడా, పూజ ఆయిల్ కూడా బై 1 గెట్ 1 అయితే ఉందండి. మామూలుగా ఒకటే మనకి 200 అలా పడుతుంది కదా. ఇవైతే 3 నోట్బుక్స్ 129 అంటండి. బాగున్నాయి, క్లాస్మేట్ వాళ్ళే అనుకుంటా. నేనైతే బ్రాండ్ చూడలేదు. ఇదంతా పూజ సెక్షన్ అనమాట.
చూసారు కదా ఎంత బాగుంది, అంత అక్కడ ఉంటే ఓ వావ్ ఇంత కలర్ఫుల్ ఉంది అనిపించిందండి. అంత పెద్దది. ఒక 2 lakhs products అయితే ఉంటాయంటండి. ఎలక్ట్రానిక్స్ కానీ గ్రాసరీస్ కానీ అన్నీ కలిపి, ఫ్యాషన్ డ్రెస్సెస్ కానీ అన్నీ కలిపి 2 lakhs products అయితే ఉంటాయంట. ఇది అయితే మన బాలయ్య బాబు ఉన్నారు కదా, ఆయన వచ్చి ఓపెన్ చేశారండి. 2 years అవుతుంది అనుకుంటే ఇప్పుడు కంప్లీట్ అయ్యి. లొకేషన్ వచ్చేసి చెప్పాను కదా, హైదరాబాద్లో పటాన్ చెరువు అండి. అమీర్పేటలో అండ్ నాచారంలో కూడా ఏరియాస్లో కూడా కొత్త బ్రాంచెస్ అయితే ఉన్నాయి. వీకెండ్ వస్తే మాత్రం క్రౌడ్ ఎక్కువగా ఉంటుందండి. మార్నింగ్ టైమ్స్ అట్లయితే బెస్ట్. మీకు ఎవరికైనా నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి షాపింగ్ వీడియోస్ కావాలంటే కమెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియో ఏం కావాలో కూడా కమెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ అయితే బాగుంటాయో కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ అట్లాంటి వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాము. ఓకే అండి, ఇప్పటి వరకు అయితే చూస్తున్నారు కదా, ఇదంతా అయితే ఇంకా చెప్పాను కదా ఫేస్ వాష్, మాయిశ్చరైజర్ ఆ సెక్షన్ అండి ఇదంతా. చూస్తున్నారు కదా, ఇదైతే బేబీ సెక్షన్ అండి. బేబీకి యూజ్ చేసే ప్రొడక్ట్స్, వైప్స్, మాయిశ్చరైజర్ ఇవైతే డైపర్స్ అండి. డైపర్స్ కూడా బై వన్ గెట్ వన్ అయితే ఉంది. ఇప్పుడు 449 కదా, ఎంతో 1100కు ఏమో బై వన్ గెట్ వన్ ఇట్లా ఉన్నాయండి. వేరే వేరే బ్రాండ్స్, హగ్గీస్ ఇవైతే ఉన్నాయి. ఇవైతే మెన్స్ సెక్షన్ అండి, మెన్స్ ఫ్యాషన్ సెక్షన్ అన్నీ ఉన్నాయి. షార్ట్స్ నుంచి పెళ్ళికి కావాల్సిన పట్టు బట్టలు కానీ కోట్స్ కానీ అన్నీ ఉన్నాయండి. మేమైతే లాస్ట్ టైము మా మామయ్య పెళ్ళికి అయితే షాపింగ్ చేసాము. అప్పుడైతే ఇక్కడే చేసామండి. మా హస్బెండ్ ఇక్కడే చేశారు. పిల్లలకి మా హస్బెండ్కి అయితే ఇక్కడ తీసుకున్నాను. నేనైతే వేరే షాప్ చేశాను అనమాట. నాకు శారీస్ అంతగా అనిపించలేదు అప్పుడు. ఇప్పుడైతే బాగానే ఉన్నాయి. ఇక్కడ కూడా వన్ శారీ పర్చేజ్ చేస్తే సెకండ్ శారీ 1 రూపీకి అయితే ఉందండి. నేను అది కూడా షూట్ చేశాను, వస్తుంది చూడండి, లాస్ట్ వరకు చూడండి. మీకు ఏ ఐటెం కావాలో ఆ ఐటెం అన్ని ఐటమ్స్ ఇందులో అయితే ఉన్నాయి. మీరు ఏమన్నా ఆఫర్స్ ఉన్నాయో లేదో చూడాలంటే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి మన వీడియో. ఇదంతా మెన్స్ సెక్షన్ అండి. అన్ని బ్రాండ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క బ్రాండ్కి ఇప్పుడు మెన్స్ కూడా షర్ట్స్కి బ్రాండ్స్ ఉంటాయి కదా, అట్లా అన్ని బ్రాండ్స్ అయితే ఒకే చోట ఉంటాయి. ఇదైతే చూసారు కదా పట్టుబట్టల సెక్షన్ బాగున్నది. పెళ్ళికి కానీ ఎవరైనా పూజకి వెళ్ళాలన్నా పూజలు చేసుకోవాలన్నా అందరూ ఎవరైనా షాప్ చేయొచ్చండి ఇక్కడ. మీలో ఎంతమంది ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు చూస్తున్నారో కూడా కమెంట్ చేయండి.
ఫ్యామిలీ సెక్షన్ అయితే ఫ్యామిలీ షాపింగ్ అయితే బెస్ట్ ప్లేస్ అండి ఇది. చూస్తున్నారు కదా, పిల్లలకి, లేడీస్కి, కిడ్స్కి, జెంట్స్కి అందరికీ ఒకే దగ్గర కలెక్షన్ అనమాట. హ్యాపీగా పిల్లలు ఆడుకోవడానికి అయితే ప్లే జోన్ అయితే ఉంది. అక్కడ మనము పిల్లల్ని వదిలిపెట్టేసి మన నెంబర్ అయితే ఇవ్వాలి. మనం ఎంతసేపు షాప్ చేసుకున్నా వాళ్ళు మనం 1 అవర్ వరకు ఫ్రీగా అయితే ఆడుకోవచ్చు. తర్వాత అయితే మనకి ఫోన్ చేస్తారు తీసుకెళ్ళమని. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానండి, ఎందుకంటే లెంతీ అయిపోతుంది ఇప్పటికే వీడియో. చూస్తున్నారు కదా, ఇదైతే లేడీస్ కలెక్షన్ అండి. మన లేడీస్కి ఎంతో ఇష్టమైన కలెక్షన్. చూస్తున్నారు కదా, నేను కొన్ని అయితే ప్రైజెస్ కూడా చూపిస్తున్నాను. చున్నీస్ కూడా 99 ఉందండి. ఏ చున్నీ అయినా ఏ కలర్ అయినా 99 రూపీసే ఉంది. మీకు అందరికీ యూజ్ అవుతుందని నిన్నైతే మేము 2 అవర్స్ పట్టిందండి నాకు ఈ వీడియో తీయడానికి. దాన్ని నేను ఎడిట్ చేసుకొని మీకు 15 మినిట్స్లో అయితే ఇస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూసి లాస్ట్ వరకు నాకైతే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమైనా వీడియో నచ్చితే కమెంట్ చేయండి. మీరు ఏమైనా సజెషన్ ఇవ్వాలనుకున్నా కూడా నాకు ఖచ్చితంగా సజెషన్ అయితే ఇవ్వండి, నేను యాక్సెప్ట్ చేసి నెక్స్ట్ టైం అయితే ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. లెహంగాస్ ఉన్నాయండి, లెహంగాస్ ఉన్నాయి, గాగ్రాస్ ఉన్నాయి లేడీస్ కూడా. ఇక్కడ కొన్ని డ్రెస్సెస్ అయితే అప్ టు 70% ఆఫ్ కూడా ఉందండి. ఫెస్టివల్ షాపింగ్కి అయితే బెస్ట్ ప్లేస్. కాకపోతే నేను ఫెస్టివల్ అయిపోయిన తర్వాత వెళ్ళి షూట్ చేస్తున్నాను, కానీ ముందే చేసుంటే బాగుండేది. కాకపోతే మేము ఊరు వెళ్ళామని చెప్పాను కదా, మేము ముందే వెళ్ళిపోయానండి, అందుకని వీడియో అయితే అవ్వలేదు. అక్కడైతే తీసాను, షార్ట్ కూడా అప్లోడ్ చేశాను, దానికి కూడా మంచి వ్యూస్ అయితే వచ్చాయి. ఎవరైనా చూడకపోతే చూడండి. చూశారు కదా, 1 రూపీకి 1 శారీ, సెకండ్ శారీ అయితే 1 రూపీ కొనుక్కోవచ్చు అనమాట. అలా అనమాట. ఇప్పుడు 1 శారీ పెట్టి 1000 పెట్టి తీసుకుంటే నెక్స్ట్ శారీ అయితే 1 రూపీకే తీసుకోవచ్చు. అందుకని ఆ ఆఫర్ కూడా షూట్ చేశాను, చూడండి. చూశారు కదా, కొన్ని అయితే మిస్ అయిన ఏమైతే మిస్ చేయలేదండి, కొన్ని కూడా అన్ని ఐటమ్స్ అయితే షూట్ చేయడం అయితే జరిగింది. ఇదైతే 1 గ్రామ్ సిల్వర్ ఇదైతే ట్రాలీ బ్యాగ్ మాకైతే నచ్చిందని నేను అంతసేపు షూట్ చేశానండి. ఇదంతా 1 గ్రామ్ గోల్డ్ అనమాట. అటు సైడ్ అయితే సిల్వర్ది కూడా ఉంది మనకి. సిల్వర్ దాని మీద గోల్డ్ ప్లేటింగ్ అనమాట. అది ఇన్ని ఇయర్స్ వారంటీ అని అయితే ఉంటుందంటండి. నేను అక్కడ బిజీ ఉన్నారని వాళ్ళని ఏమి ఐటమ్స్ చూపిమని అయితే అడగలేదు. ఇదైతే ఫుడ్ కోర్ట్.
ఫుడ్ కోర్ట్ అయితే వచ్చాము, పిజ్జా ఏమన్నా చూద్దామని, కానీ చాలా వెయిటింగ్ లిస్ట్ అయితే ఉందండి. ప్రిపేర్ చేయడానికి అయితే చాలా టైం పడుతుంది మనకు. చూసారు కదండి ఎంత పెద్దదో. మీ అందరికీ నచ్చితే వీడియో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని చూడండి. ఎలాంటి వీడియోస్ కావాలో కూడా మనకు చెప్పండి. ఇలాంటి షాపింగ్ వీడియోస్ కావాలంటే కమెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. తర్వాత అంతా అయిపోయిన తర్వాత మేమైతే పానీపూరి తినడానికి అయితే వచ్చామండి. ఇదైతే thank you అండి.